సో, స్నోఫాల్ నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నా. స్నో పడ్డప్పుడు చూడడం వేరు, స్నో పడిన తర్వాత చూడడం వేరు, పడేటప్పుడు చూడడం వేరు. సో, పడేటప్పుడు బ్యూటిఫుల్ ఉంటుంది. పడ్డ తర్వాత ఎట్లాగో మొత్తం అంతా వైటే ఉంటుంది కదా, పడేటప్పుడు మాత్రం మస్తు ఉంటుంది చూడండి. ఇదిగోండి, ఇంత స్నోలో కూడా అన్న సైకిల్ వేసుకొని వెళ్తున్నాడు. చూడండి చూడండి స్నో ఎంత పడుతుందో, ఫుల్ ఫాస్ట్గా పడుతుంది. మీకు ఇట్లా కనిపిస్తుంది కదా నార్మల్గా, ఇక్కడ చూపిస్తా బయట నుంచి. తడిసిపోతారు జాగ్రత్త, అద్దాలు వేసుకుని అంబ్రెల్లా పట్టుకోండి. వావ్! ఇప్పుడు నా చేతిలో కనిపించదు ఇది, ఎందుకంటే నా బాడీ టెంపరేచర్కి ఇది కరిగిపోతుంది. ఇది పెట్టి చూపిస్తా. ఇదిగో ఇదిగో, బాగుంది కదా. అంకుల్ ఎక్కడనో బండి వేసుకొని పోతున్నాడు. ఫుల్ ఎక్కువ ఉంది స్పీడ్ స్నో ఫాలింగ్ది. ఓకే, స్నోఫాల్ అవుతుంది కదా, కింద ఎందుకు స్నో లేదు అనుకుంటున్నారా? స్నోఫాల్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది. సో ఇంత స్నో మొత్తం నైట్ అంతా పడితే రేపు మార్నింగ్ వరకు ఇట్లా నడిచేటప్పుడు కింద అంతా స్నో ఉంటుంది అన్నట్టు. దాంతోపాటు ఇది రోడ్డు కదా, రోడ్డు మీద వెహికల్స్ ఎప్పుడు నడుచుకుంటూ ఉంటాయి కదా. సో ఆ హీట్కి, ఇంజన్ నుంచి వచ్చే ఆ హీట్కి ఈ మంచు అనేది రోడ్డు మీద కరిగిపోతుంది. Wow, snowfall. So అట్లా. వావ్! నేను కూడా స్నోఫాల్ చూడడం ఇదే ఫస్ట్ టైం. అండ్ నాతో పాటు మీకు కూడా చూపిస్తున్నా. నేను స్నోఫాల్ అయిన తర్వాత చూసిన. ఇంతకుముందు నేను వీడియోలో స్నోఫాల్ది పెట్టినా కదా, అది ఆల్రెడీ స్నోఫాల్ అయింది. నైట్ అంతా స్నో అయింది. పొద్దున్న లేచి చూస్తే మొత్తం స్నో అంతా కింద ఉందన్నట్టు. సో ఆ టైంలో కొంచెమే స్నో పడ్డది మేము వాకింగ్కి వెళ్ళే పార్క్కి వెళ్ళినప్పుడు. సో అందులో అంతా నేను స్నోఫాల్ని ఎక్స్పీరియన్స్ చేయలేకపోయినా. ఇంత మీన్స్ క్వాంటిటీ ఆఫ్ స్నోఫాల్ అంటే స్నో పడేటప్పుడు ఆ క్వాంటిటీని, ఇంత ఎక్కువ క్వాంటిటీని చూడడం మాత్రం ఇదే ఫస్ట్ టైం. అప్పుడంటే ఏదో కొంచెం ఇట్లా పడ్డది మేము పొద్దున ఫోటోషూట్కి వెళ్ళినప్పుడు, అంతే. ఇంతలా అయితే ఇదే ఫస్ట్. టెంపరేచర్ అయితే ఎంత ఉంది ఇప్పుడు టెంపరేచర్?
-4 ఉన్నట్టుంది.
-4 డిగ్రీస్ ఉందంట ఇప్పుడు టెంపరేచర్. ఇదిగోండి. వావ్! గ్లాస్ మీద. హై!
చూడండి ఎట్లా కరిగిపోతుందో. ఇప్పుడు వైపర్ ఆన్ చేయలేదు కాబట్టి ఇట్లుంది. ట్రాఫిక్ ఉంది. సో, ట్రాఫిక్ ఒక్కసారి క్లియర్ అయింది అంటే ఈయన వైపర్ ఆన్ చేస్తాడు మళ్ళీ. చూడండి చూడండి దగ్గర నుంచి. వావ్! స్నో. అమ్మో! నేనేంది డోర్ తీస్తున్నా? <laughs> సారీ. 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 ఇదిగోండి, ఇదిగోండి చూడండి. వావ్! ఇది నైట్ అంతా ఇట్లనే కంటిన్యూయస్ పడితే అప్పుడు మనకి ఇంత లెవెల్ స్నో ఉంటదన్నట్టు భూమి మీద. అప్పుడు మనం స్నోలో నడవచ్చు. ఇప్పుడు ఇది యోకోహామా కదా! ప్రెజెంట్ మేమున్నది యోకోహామా. యోకోహామా నుంచి మేము తొచ్చిగి వెళ్తున్నాము. చూడండి బయట. జపాన్ ఇట్లుంటది. Said hi. Someone said hi. Hi అండి. Hello. Some I don't know name. జాపనీస్‌లో ఉంది పేరు. ఓకే. సమ్ ఇయాన్ లాస్ట్‌కైతే. ఇయాన్. సో, ఇది ఇవాళటి మన వీడియో. ఇంకా అనుకుంటున్నా. చూడాలి అది. ఓకే. ఇప్పుడు మేము వెళ్తున్న స్పీడ్ 60 <laughs> డిగ్రీస్ అంటున్నా చూడు. 60 స్పీడ్‌లో వెళ్తున్నాము. 60 kilometers per hour. అట్లా అనిపిస్తలేదు కదా! తక్కువ అనిపిస్తుంది కదా! ఇది పైకి వెళ్ళే అండ్ ఇది అండర్ గ్రౌండ్ మనం వెళ్ళేది. ఇదేమో normal road. So, bye bye. Video నచ్చితే లైక్ చేయండి. ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా జపాన్ గురించి, మా గురించి వీడియోస్ ఏమన్నా కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. ఉంటా మరి. Bye bye. Bye bye.
Bye bye. Bye bye.